రైతు సోదరులు నమస్తే అండి. నేను మీ కొండలరావు. మనది వచ్చేసి కిసాన్ గ్రో అగ్రి ఛానల్. ముందుగా మన ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మనం ఈరోజు వచ్చేసేటప్పటికి మినుము పైరులో రైతులు కొన్ని కొన్ని మిస్టేక్లు అయితే చేస్తున్నారండి. అదేవిధంగా ఆ యొక్క యాజమాన్యం చేయడానికి కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. వాటన్నిటిని మనం నివృత్తి చేయడం కోసం ఈరోజు అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు కామెంట్ చేస్తే నేను మరింత వీడియోలు చేయడానికి అనుకూలంగా ఉంటుందండి. ఇప్పుడు మనం వచ్చేసేటప్పటికి ముందుగా కలుపు యాజమాన్యం గురించి మాట్లాడుకుందామండి. కలుపు యాజమాన్యం అంటే ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాల్లో బంగారు తీగ అనేది బాగా ఇబ్బంది పడుతుందండి. అయితే ఆ బంగారు తీగని చంపుకుని ముందు కలుపు నివారణ చేసుకోవాలంటే ఫ్యూజీఫ్లెక్స్ ప్లస్ పర్సూట్ కాంబినేషన్ వెళ్ళండి. బా వెళ్ళినప్పుడు మీకు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే కలుపు అనేది మొత్తం నివారణ అవుతుంది. ప్లస్ అదేవిధంగా మీకు వచ్చేసేటప్పటికి అన్ని రకాల కలుపులు కూడా కంట్రోల్ అవడానికి బాగుంటుందండి. అదేవిధంగా కొన్ని ఏరియాల్లో వచ్చేసేటప్పుడు బంగారు తీగ తక్కువగా ఉంటుంది. అయితే దాంట్లో మనం వచ్చేసేటప్పటికి ఐరిస్ ప్లస్ సెంచూరియన్ కాంబినేషన్ వెళ్ళినట్టయితే మీకు కనుక మంచి రిజల్ట్ చూసుకోవడానికి బాగుంటుంది. కలుపు మొత్తం నివారణ అయ్యి నేల ఇలా ఇది ఏదైతే రకంగా కనబడుతుందో ఆ రకంగా మీకు కనబడడం అయితే జరుగుతుందండి. ఈ కలుపు ఒకసారి మీరు గమనించుకోవచ్చు, మనకి నేలంతా మనకు క్లియర్ అయ్యి మనకు కనబడుతుందండి. అదేవిధంగా ఈ కలుపు యాజమాన్యం అండి. అయితే అయితే బంగారు తీగ కనుక బాగా ఉధృతిగా ఉన్నట్టయితే ప్రతి ఎకరానికి వచ్చేసేటప్పటికి ఏడు వందల ఎంఎల్ స్టాంప్ స్టాంప్ ఎక్స్ట్రా వచ్చేసేటప్పుడు ఏడు వందల ఎంఎల్ ఇసుకలో కానీ లేదా యూరియాలో కానీ కలిపి చల్లుకున్నట్టయితే మీరు బంగారు తీగ నివారించుకోవడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మన కలుపు యాజమాన్యం. ఇప్పుడు మినుములో వచ్చేసేటప్పుడు మొదటి స్ప్రేయింగ్ గురించి మాట్లాడుకుందామండి. మొదటి స్ప్రేయింగ్ అనేది ఏంటంటే కలుపు కొట్టిన తర్వాత మొక్కలు అనేది స్ట్రెస్కి గురయ్యి మొక్కలు లేకుండా అలాగే నిలబడిపోవడం అనేది ఉంటా ఉంటుంది. అయితే మనం ఇప్పుడు వచ్చేసేటప్పటికి మొక్క మంచి ఎదుగుదల వచ్చి అదేవిధంగా పురుగును కంట్రోల్ చేసుకునే విధానంలో ఉండాలంటే ముందుగా మొదటి స్ప్రేయింగ్లో మనం వచ్చేసేటప్పటికి బలం మందు వచ్చేసి గైనప్ అనే మందుని మనం అయితే సజెస్ట్ చేయడం జరుగుతుందండి. గైనప్ అనే మందు ఎందుకు సజెస్ట్ చేస్తామంటే గైనప్ అనేది న్యూట్రియన్స్ లోపాన్ని నివారించడంతో పాటు మొక్క యొక్క పెరుగుదలకి స్టార్టింగ్ స్టేజ్లో చాలా అనుకూలంగా ఉంటుందండి. అండ్ దాంతోపాటు మనం పురుగు మందు ఏం సజెస్ట్ చేస్తామంటే పురుగు బాగా ఎక్కువగా ఉన్నట్లయితే కనుక మనం ప్రొక్లైన్ అనే మందునైతే మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా M forty five M forty five అనేది తెగులు మందు అండి. అదే కనుక పురుగు తక్కువగా ఉన్నట్లయితే మీరు క్లోరో ట్వంటీ కాంబినేషన్ కానీ లేదా రోగర్ కాంబినేషన్లో కానీ వెళ్ళినట్టయితే రోగర్ కాంబినేషన్ వెళ్ళినప్పుడు ఏంటంటే దోమ మందు కొట్టాల్సిన అవసరం ఉండదండి. అదే ప్రొక్లైన్ కాంబినేషన్ కానీ వేరే పురుగు మందులు మన కాంబినేషన్ వెళ్ళినప్పుడు కంపల్సరీగా దోమ మందు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా ఇప్పుడు రెండో దఫా మందులండి. రెండో దఫాకి వచ్చేసేటప్పటికి మొక్క కనుక మనం ఫస్ట్ దఫా కొట్టినప్పుడు మొక్క కనుక కంట్రోల్ మొత్తం గ్రోత్ అంత సస్టైనబుల్లో ఉంది, గ్రోత్ బాగుంది అనుకున్నప్పుడు మనం ఎక్కువ బలం మందు కాకుండా పూత కనుపులు ఏమైనా తగిలితే పూత మందుకు వెళ్ళాలండి. అదే కనుక గ్రోత్ సరైన గ్రోత్ లేదనుకుంటే అప్పుడు మనం వచ్చేసేటప్పుడు మ్యాక్స్ గెయిన్, ఎగ్జామ్ వారి మ్యాక్స్ గెయిన్ అనే ఒక ప్రోడక్ట్ ఉందండి. అది కొట్టడం వల్ల ఏంటంటే మొక్క చాలా పెరుగుదల రావడంతో పాటు మొక్కలో స్ట్రెంత్ అండి, అంటే గనుపు లావు అవడంతో పాటు మీకు ఏంటంటే అన్ని రకాల స్టేజ్లకి అంటే గ్రోత్తో పాటు మొక్కలో పూతను కూడా ప్రేరేపించే ఛాన్స్ దాంట్లో ఉంటుందండి. దాంట్లో కాంబినేషన్ ఏమి ఇవ్వాలంటే ప్రొక్లైన్ కానీ లేదంటే కనుక ఇండోక్సా కార్బ్ ప్లస్ దాంతోపాటు మీరు ఏం చేస్తారంటే దోమ మందు, దోమ మందు వచ్చేసి ప్రైడ్ యాడ్ చేయండి. దాంతోపాటు మీరు ఏం చేస్తారంటే తెగులు మందు వచ్చేసేటప్పుడు సాఫ్ కొట్టుకోండి. కొట్టుకుంటే ఆటోమేటిక్గా గ్రోత్ గ్రోత్ వస్తుంది, మొత్తం పూత కూడా కొద్ది ప్రేరేపణ జరుగుద్దండి. తర్వాత వచ్చేసేటప్పటికి మినుము మొక్కలో మెయిన్ దశ ఏదైనా ఉందంటే అది పూత దశ అండి. పూత దశ, ఆ పూత దశకు వచ్చినప్పుడు పూత దశలో ఇక్కడ మనకు అన్ని రకాల తెగుళ్ళు కానీ పురుగు కానీ అన్ని రకాలుగా ఆవులు ఆశించేది ఈ ఈ దశలోనండి. ఈ దశలో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మనం దిగుబడిని సాధించుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం చెప్పేది మూడో దశకు వచ్చేసేటప్పటికి మనం ఇచ్చే స్ప్రేయింగ్ చాలా కీలకమైంది. ఇది ఒకసారి మీరు గమనించండి, మైండ్లో పెట్టుకోండి, మీకు చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఇప్పుడు మనం వచ్చేసేటప్పటికి మూడో దశ అండి. మూడో దశ వచ్చేసేటప్పటికి ఏంటంటే హార్వెస్టర్. హార్వెస్టర్ అనే ముందు మీకు పూతను ప్రేరేపించడంతో పాటు పూతలు ఇమీడియట్గా పింద అవడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు పింద అనేది ఫ్రూట్ సెట్ అవ్వడానికి, పింద సైజు రావడానికి కూడా చాలా ఉపయోగపడుతుందండి. అయితే మనకి ఇక్కడ మెయిన్గా మనకు ఉపయోగ మనకి బాగా ఇబ్బంది పెట్టేది ఏంటంటే మారుగుమచ్చ పురుగు. ఈ మారుగుమచ్చ పురుగును మనం చంపాలంటే మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నాయండి. దాంట్లో మనం వచ్చేసేటప్పటికి నోవల్రన్ టెన్ పర్సెంట్ ఈసీ అనే మందు, దాంతోపాటు గ్యాస్ కాంబినేషన్ కంపల్సరీగా మీరు యాడ్ చేయాలి. గ్యాస్ కాంబినేషన్ యాడ్ చేయకపోతే పురుగు అనేది మారుగుమచ్చ పురుగు అనేది చంపడం మన వల్ల కాదండి. దీన్ని ఎంత నివారణ చేసుకుంటే మన మినువులు అంత దిగుబడి సాధించడం జరుగుతుంది. అదేవిధంగా అంత అంత ఫ్రూట్ సెట్టింగ్ చూసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అంత కాపును కూడా మనం చూసుకోవడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసేటప్పటికి హార్వెస్టర్తో పాటు మీరు యాడ్ చేయాల్సిన ముందు ఏంటంటే నవల్రన్ టెన్ పర్సెంట్ ఈసీ దాంట్లో లేదా అప్పుడు పురుగు ఉధృతిని బట్టి అదే కనుక మీకు పురుగు కనుక అడ్వాన్స్లో కొడుతున్నట్టయితే, పూతకు అడ్వాన్స్లో కొడుతున్నట్టయితే ఉపయోగకైనా వెళ్ళొచ్చండి. అంటే నవల్రన్ టెన్ పర్సెంటేజ్ పురుగు ఉన్నప్పుడు కొడితే మాత్రం నవల్రన్ టెన్ పర్సెంటేజ్లో బైఫిత్రిన్ టెన్ పర్సెంట్ ఈసీ అనే ఒక పురుగు మందుని యాడ్ చేయడం వల్ల గ్యాస్ రావడంతో పాటు దోమకు కూడా పనిచేసిద్దండి. దాంతోపాటు తెగులు మందు వచ్చేసి అమిస్టర్ టాప్ కానీ లేదా గుడేవే సూపర్ కానీ లేదా డైజో టాప్ కానీ ఈ మూడిట్లో ఏ మందు మీరు వెళ్ళినా కానీ మీరు తెగులు మందులు నివారించుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక హెచ్చరిక ఏంటంటే మంచు వాతావరణం ఏర్పడినప్పుడు మాత్రం ఇండెక్స్ అనే ఒక మందు వంద గ్రాములు మీరు ఏ తెగులు మందు కలుపుకున్నా దాంట్లో ఇండెక్స్ అనేది మాత్రం కంపల్సరీగా యాడ్ చేసుకోండి. యాడ్ చేయడం వల్ల బూడిద తెగులు కానీ తుప్పు మచ్చ తెగులు కానీ రాకుండా ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇప్పుడు మీరు హార్వెస్టర్ కొట్టడం వల్ల ఉపయోగం ఏంటంటే ఇదిగోండి మీరు ఇక్కడ గమనించవచ్చు, దీంట్లో మనం హార్వెస్ట్ అయితే చూ కొట్టించడం జరిగిందండి. ఇక్కడ ఇక్కడ చూడండి, కాయ కాయ సెట్టింగ్ అయింది, ఫ్రూట్ సెట్టింగ్ అయింది. అదేవిధంగా మీరు వచ్చేసేటప్పుడు పూత చూడండి, మళ్ళీ పూత ప్రేరేపణ అంటే ఆల్రెడీ ఒక డొలుపు కాయగా దిగడం జరిగింది, కాయ దిగడం జరిగింది. అదేవిధంగా ఇది మనకు వచ్చేసేటప్పుడు పూత కూడా చూడండి, పూత రెండో దశలో వచ్చే పూత కూడా మీరు ఒకసారి గమనించండి అండి. మీరు క్వాలిటీ చూడొచ్చు, ఈ పూత క్వాలిటీ చూడొచ్చు. ఈ క్వాలిటీ పూతన అనేది మనం ఓన్లీ హార్వెస్ట్ కొట్టినప్పుడు మాత్రమే ఇలాంటి క్వాలిటీని మనం చూడగలుగుతామండి. అదేవిధంగా పూత ఫ్రూట్ సెట్టింగ్ కూడా మీరు గమనించారు. ఇప్పుడు వచ్చేసేటప్పటికి.